మీరంతా కూడా మళ్ళీ ఒకసారి అభినందనలు చెప్దురు గాని దయచేసి కూర్చొని ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేసుకుందాము. లేడీస్ అందరు కూడా మరి విచ్చేశారు. మన ప్రియతమ నాయకులంతా కూడా వేదిక మీద దేదీప్యమానంగా కనిపిస్తూ ఉన్నారు. జెంట్స్ లేడీస్ కి అవకాశం ఇవ్వండి, మహిళలను గౌరవించండి. దయచేసి అందరు కూడా కోఆపరేట్ చేయండి. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అలాగే సెక్యూరిటీ వారికి మీరు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ మనతోటి ముచ్చటించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన కోసం ఇక్కడికి విచ్చేశారు. వారికి గౌరవాన్ని కలిగిద్దాం. దయచేసి కూర్చొని ఈ కార్యక్రమాన్ని వీక్షిద్దాం. ప్లీజ్ అందరూ దయచేసి కూర్చోండి. ప్రస్తుతం మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అన్నదాత సుఖీభవ అలాగే ప్రధానమంత్రి కిసాన్ యోజన తరఫున మెగా చెక్ ను అందించడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. వారి చేతుల మీదుగా మెగా చెక్ ను అందించబోతున్నారు. దయచేసి అందరూ కూర్చొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి. మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల నలభై రెండు లక్షల తొంభై వేల రూపాయలు నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల రైతు కుటుంబాలకు అందించడం కోసం సంసిద్ధం చేశారు. శ్రీమతి చెరువుగట్టి నాగలక్ష్మి గారు, షేక్ మున్నా గారు వారిద్దరి చేతుల మీదుగా స్టేట్ చెక్ ను అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దలందరూ కూడా పాల్గొంటున్నారు. దర్శి నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, అలాగే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ అగ్రికల్చరల్ మినిస్టర్ గారు, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. కన్నుల పండుగ చూస్తున్నందుకు సంతోషంగా ఉంది. అలాగే మరి దర్శి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మెగా చెక్ ను అందిస్తున్నారు శ్రీమతి పులి సుబ్బరత్నమ్మ గారు, అలాగే శ్రీమతి తే శ్రీ తేళ్ల పేరయ్య గారు వారి చేతుల మీదుగా దర్శి నియోజకవర్గానికి సంబంధించినటువంటి మెగా చెక్ ను వారికి అందిస్తూ ఉన్నారు. ఇరవై తొమ్మిది కోట్ల ఆరు లక్షల యాభై ఐదు వేల రూపాయల రొక్క చెక్ ను అందిస్తున్నారు. దర్శి నియోజకవర్గం నుంచి నలభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క రైతు కుటుంబాల వారికి ఈ లబ్ధి చేకూరుతుంది. దయచేసి అందరూ కూడా కోఆపరేట్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. రైత రైతుకి మరి సాయం అందించడం కోసం అన్నదాత సుఖీభవ, అన్నం పెట్టిన అన్నదాత ఎల్లప్పుడూ చల్లగా ఉండాలనేటువంటి ఆకాంక్షతో అన్నదాత సుఖీభవ కార్యక్రమం తరఫున ఈ రెండు మెగా చెక్కులను వారికి అందించడం జరిగింది. లబ్ధిదారుల ద్వారా ఆ మెగా చెక్కులు వారికి చేరతాయి. ఇక భూమాతను నమ్ముకున్న వారు ఎప్పటికీ గొప్పవాడే. మరి అలాంటి నిరపాయకరమైనటువంటి ఆర్గానిక్ మెటీరియల్ తోటి పండించినటువంటి పంటల ఉత్పత్తులు ఆరోగ్యానికి దివ్యౌషధాలు, అమృత తుల్యంగా ఉంటాయి అని చెప్తూ మురళి గారి చేతుల మీదుగా దేశీయ బియ్యం సన్న ముత్యాల బియ్యంతో సహా మరి నాలుగు రకాల బియ్యం ఉత్పత్తులు వారు అందిస్తారు. శ్రీ మురళి గారి చేతుల మీదుగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారికి బహుమతిగా అందిస్తున్నారు. శేషమ్మ గారు పండ్లు, శివపార్వతి గారు వేయించినటువంటి కందిపప్పు, అలాగే విజయమ్మ గారు కూరగాయలు, సునీత గారు మునక్కాయలు. ఇవి ఆర్గానిక్ భూదేవి ఇచ్చినటువంటి బహుమతులు వారి చేతుల మీదుగా అందుతున్నాయి. ఇక దయచేసి కూర్చున్నట్లయితే మట్టిని నమ్ముకుంటే ఆ మట్టి వాసన అమృత తుల్యంగా ఒక సుగంధంగా వెల్లివిరుస్తుంది. అందరూ దయచేసి ఆసీనులు కండి. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారి ప్రసంగాన్ని మనం ఇప్పుడు ప్రారంభించబోయే ముందుగా దయచేసి మీరు కూర్చున్నట్లయితే మీకు వారితో మాట్లాడే అవకాశం కలుగుతుంది. ప్రశ్నోత్తరాల సెషన్ ఇప్పుడు ప్రారంభమవుతుంది. దయచేసి మీరు కూర్చున్నట్లయితే మీకు ఏవైనా సందేహాలు, లేడీస్ ని ఎవరు తొక్కేస్తున్నారండి అందరూ, కొంచెం లేడీస్కి అవకాశం ఇవ్వండి, ముందుకు రానివ్వండి. మహిళలు దయచేసి పురుషులంతా కూడా కోఆపరేట్ చేయాలి. మహిళా మణులకు అవకాశం ఇవ్వండి, వారిని కూడా ప్రశ్నించడానికి ముందుకు రావాల్సిందిగా. Welcome sir.
నమస్తే సార్. నమస్తే సార్, నా పేరు Anusha sir, Shankarapuram village sir, Mullamuru మండలం, ప్రకాశం జిల్లా సార్. నేను నా సొంత గ్రామంలో ప్రకృతి వ్యవసాయంలో పండిస్తూ వ్యవసాయం చేసుకుంటూ సొంత పనులు పిల్లలను చూసుకుంటూ చాలా కష్టపడుతున్నాను సార్. కానీ మీరు తీసుకొచ్చిన పద్ధతులు, తల్లికి వందనం, దీపం పథకాల ద్వారా నాకు చాలా ధైర్యం వచ్చింది సార్. మళ్ళీ ఇప్పుడు అన్నదాత సుఖీ భవ నాకు చాలా భద్రత కల్పించింది సార్. నాకు చాలా ధైర్యంగా ఉంది సార్. ధన్యవాదాలు సార్ మనస్ఫూర్తిగా. నాకున్న సొంత గ్రామంలో మూడు ఎకరాల బొప్పాయి వేసి పండిస్తున్నాను సార్. నాతో పాటు వంద మందిని ప్రకృతి వ్యవసాయంలో తీసుకొస్తున్నాను సార్. కందిలో విత్తన శుద్ధి చేయిస్తున్నాను సార్. అంతర పంటలు వేస్తున్నాను సార్. ఏ గ్రేడు ఏటీఎం మోడల్స్ వేయిస్తున్నాను సార్. ప్రతి మండే స్టాల్ పెడుతున్నాను సార్ ముల్లమూరులో. ప్రకృతి వ్యవసాయం బాగా చేస్తున్నాం సార్. మీరు ఏ మీటింగ్కి వెళ్ళినా మా ప్రకృతి వ్యవసాయం గురించి బాగా చెబుతున్నారు సార్. మీరు ఇంకా బాగా చెప్పాలి, మమ్మల్ని బాగా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుచున్నాం సార్. అన్నదాత సుఖీభవ పడాలంటే ప్రకృతి వ్యవసాయం చేయాలి, ఒక అరెకరమైనా పడాలి అని మీరు కోరండి సార్. మేము ఇంకా ముందుకు వెళ్తాం సార్. చాలా సంతోషంగా ఉంది సార్.
ఓకే అమ్మా. ఇప్పుడు ఏమేమి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్లో కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమేమి ఇచ్చారమ్మా చెప్పగలుగుతావా?
గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు సార్ రెండు.
ఒకటి,
తల్లికి వందనం ఇచ్చారు సార్.
రెండు. ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ఇద్దరు అమ్మాయిలు సార్.
ఏం చదువుతారమ్మా?
పెద్ద అమ్మాయి ఇంటర్ సార్, చిన్న అమ్మాయి ఏమో ఎయిత్ క్లాస్ సార్.
ఇంటర్. ఇంకొక అమ్మాయి? ఇద్దరికి ఇద్దరికి వస్తా ఉందా?
ఇద్దరికి వస్తుంది సార్.
అంటే ముప్పై వేలు వస్తా ఉంది.
అవును సార్,
ఓకే.
చాలా హ్యాపీగా ఉంది సార్.
కాదమ్మా, ఇంకేమేమి వస్తున్నాయి? తల్లికి వందనం వచ్చింది,
పింఛను వస్తుంది సార్. మా మా మామయ్య గారికి నెలకి నాలుగు వేలు పింఛను ఇస్తున్నారు సార్.
మీ మామయ్య గారు నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నారు.
నాలుగు అవును సార్.
Okay, very good. తర్వాత
Annadata Sukhibhava ఈరోజు వచ్చింది సార్.
ఇది ఎంత వస్తుంది అనుకుంటున్నావు?
ఏడు వేలు వస్తుంది సార్.
ఏడు వేలు ఈరోజు మూడు సార్లు వస్తుంది సంవత్సరంలో.
మూడు సార్లు మూడు. అవును సార్,
రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం
ఇస్తుంది సార్.
అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేలు, కేంద్రం ఇచ్చే ఆరు వేలు.
ఆగస్టు పదిహేను వస్తుంది సార్. మళ్ళీ మొత్తం ఇరవై ఏళ్ళు సార్.
ఎంత మొత్తం ఎంతమ్మా? ఇరవై వేలు అన్నదాత సుఖీభవలో పిఎం కిసాన్లో వస్తుంది.
సుఖీభవ వస్తుంది సార్. అవును సార్.
ఆగస్టు పదహైదున మళ్ళీ మీ అందరికీ ఫ్రీ బస్, ఎక్కడికి కావాలంటే అక్కడ ఆడవాళ్ళందరూ ఫ్రీగా తిరగచ్చు.
ఫ్రీ బస్సులు సార్, ఫ్రీ బస్సులు సార్ అక్కడికి.